Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
First one పుదీనా, రెండోది వాము, మూడోది నల్ల జీలకర్ర. మనం ఒక గిన్నె తీసుకుందాము. గిన్నెలోకి ఒక గ్లాస్ వాటర్ని వేయాలన్నమాట. సింపుల్ కషాయం. నమస్తే, నేను alternative medicine doctor Swathi, herbal specialist అలాగే కౌన్సిలర్. ఈవేళ నేను మీకు ఒక ప్రిపరేషన్ని చూపించబోతున్నాను. ఇది చాలా ముఖ్యమైన ప్రిపరేషన్, ఎందుకంటే కొలెస్ట్రాల్ గురించి నేను ఈ ప్రిపరేషన్ మీకు చూపించబోతున్నాను. ఎక్కువగా ప్రపంచం అంతా కూడా ఇప్పుడు అనారోగ్యం నుంచి ఇబ్బంది పడుతున్నారు, సఫర్ అవుతున్నారు, దీనివల్ల ప్రాణాలనే కోల్పోతున్నారు. అంటే దానికి మెయిన్ కారణం కొలెస్ట్రాల్. కొలెస్ట్రాల్లో కూడా రకాలు ఉంటాయి, మంచి కొలెస్ట్రాల్, చెడు కొలెస్ట్రాల్. ఈ చెడు కొలెస్ట్రాల్ ఏదైతే ఉందో ఇది మనకి హృదయానికి సంబంధించినటువంటి అనేక అనారోగ్యాలను తీసుకురావడానికి చాలా ముఖ్యమైనటువంటి పాత్రని పోషిస్తుంది అనమాట. ఇప్పుడు హై బ్లడ్ అలాగే హార్ట్ బ్లాకేజ్ అవ్వచ్చు, హార్ట్ అటాక్ కావచ్చు, అలాగే high blood pressure, ఇలాంటి ఇబ్బందులన్నిటికీ కారణము ఈ బ్యాడ్ కొలెస్ట్రాల్. ఈ బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది ఇప్పుడు ఈ పర్టికులర్గా మన భారతదేశంలో సంవత్సరానికి 4. ప్రజలు ఈ కార్డియోవాస్కులర్ డిసీజెస్ వల్ల మరణాన్ని చెందుతూ ఉన్నారు. మనము రూరల్ ఏరియాస్ని కనుక తీసుకుంటే 7.2% ఏదైతే మరణాలు సంభవిస్తున్నాయో దీనివల్లే. అలాగే అర్బన్ ఏరియాలో అయితే దాదాపు 13 నుంచి 14% మరణాలు ఏదైతే ఈ హార్ట్ వల్ల సంభవిస్తున్నాయో ఇవన్నీ కూడా ఓన్లీ ఈ కొలెస్ట్రాల్ లెవెల్ ఏదైతే ఉందో ఈ చెడు కొలెస్ట్రాల్ లెవెల్ వల్ల మాత్రమే ఇటువంటి ఇబ్బందుల్ని అందరూ చూస్తూ ఉన్నారు. సో ఇది చాలా గమనించాల్సినటువంటి విషయము, అలాగే అందరూ కూడా సీరియస్గా దీని గురించి ఆలోచించి జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి విషయం కూడా. ఇప్పుడు మనకి కరోనా తర్వాత కూడా మనం అందరం గమనిస్తే చాలామంది చూడండి, చిన్న ఏజ్ అని లేదు, మధ్య వయసు, పెద్ద వయసు వాళ్ళకి చెప్పలేము, ఏదో ఒక ఇబ్బందుల వల్ల వారికి ఉండేటటువంటి వేరే వేరే అనారోగ్యాల వల్ల హార్ట్ అటాక్ అనేది సంభవించేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కానీ ఎందుకు చిన్న చిన్న పిల్లలు ఇప్పుడు హార్ట్ అటాక్ వల్ల ప్రాణాలను కోల్పోతున్నారు? మనం ఈ మధ్యకాలంలో ఎక్కువగా చూస్తున్నాము. దీని గురించి ఏంటంటే మనము మీడియా ద్వారా కూడా మనకు వచ్చేటటువంటి ఇన్ఫర్మేషన్ కానీ, ఏదైనా రీసెర్చ్ కానీ ఏం చెప్తుందంటే కొన్ని కరోనా సమయంలో ఉండేటటువంటి తీసుకున్న మెడిసిన్స్ వల్లనో వ్యాక్సినేషన్స్ వల్లనో సైడ్ ఎఫెక్ట్స్ అని కూడా అంటున్నారు. కానీ దీని గురించి మనం ఆలోచించాలి, ప్రాణాలని కాపాడబడాలి. ఇది చాలా చాలా ముఖ్యమైనది. యాజ్ ఏ హర్బల్ స్పెషలిస్ట్గా నేను మీకు నాదే అయిన ఫార్ములేషన్లో ఒక కషాయాన్ని చూపిస్తాను. ఇది ఎంత అద్భుతమైన కషాయం అంటే ఇప్పుడు లో బీపీ వాళ్ళకి హెల్ప్ అవుతుంది, హై బీపీ వాళ్ళకి హెల్ప్ అవుతుంది, హార్ట్ బ్లాకేజెస్ ఉన్న వాళ్ళకి, హార్ట్ బ్లాకేజెస్ అంటే బ్లాకేజెస్ అయిన తర్వాత ఆపరేషన్ అయిన తర్వాత కూడా వాళ్ళకి కూడా ఇది సహాయపడుతుంది. గుండె యొక్క బలాన్ని పెంచుతుంది, దాని యొక్క ప్రాణశక్తిని పెంచుతుంది. సో అద్భుతమైన కషాయం ఇది. ఇవన్నీ చెప్పే కన్నా ముందు కొన్ని జాగ్రత్తలు ప్రతి ఒక్కరూ పాటించాలి. ఏది కూడా పాటించకుండా అన్నీ అప్పటికప్పుడే మనకి ఆ ప్రాబ్లం సాల్వ్ అవ్వాలి అంటే కుదరదు. ఈ కషాయంతో పాటు మీరు చేయాల్సిన పనులు ఏంటంటే, ఆల్రెడీ హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, చాలా ఏళ్ల నుంచి ఉన్నాయి, అలాగే క్రానిక్ సిచ్యుయేషన్స్ ఉంది హార్ట్కి రిలేటెడ్ ఉన్నటువంటి వాళ్ళు మీరు తీసుకునేటటువంటి మందుల్ని తీసుకుంటూ ఈ కషాయాన్ని తీసుకోవడం ద్వారా ఏమవుతుంది అంటే మీ గుంచిన అనారోగ్యంలో ఒక మంచి మెరుగుదలని మీరు చూస్తారు. ఎప్పుడైతే ఈ కషాయాన్ని తీసుకుంటూ ఉంటారో మీరు అది వాడిన నెల రోజులకో 2 నెలలకో మీరు డాక్టర్ని సంప్రదించినప్పుడు మంచి మార్పులు ఉన్నాయని కూడా వారు మీకు తెలపడం జరుగుతుంది. ఇవన్నిటికన్నా ముఖ్యంగా ఏంటంటే మన లైఫ్ స్టైల్ చేంజెస్ అయితే తప్పకుండా చేయాల్సిందే. అలాగే కొలెస్ట్రాల్ని పెంచేటటువంటి ఆహార పదార్థాలని తప్పకుండా తగ్గించుకోవాలి. అలాగే మనకి చెడు కొలెస్ట్రాల్ని పెంచేటటువంటి ఆహార పదార్థాలని మనం అవాయిడ్ చేయాలి. కొంచెం బ్రీదింగ్ ఎక్సర్సైజెస్ చేసుకోవాలి. ఇవన్నీ మనము టుగెదర్గా అన్నీ జోడించి పాటించినప్పుడు మనకి మంచి రిజల్ట్స్ అనేది వస్తుందన్నమాట. సో ఈ కషాయాన్ని ప్రిపేర్ చేసి మీకు చూపించే కన్నా ముందు నేను కొన్ని మీకు జాగ్రత్తలు చెప్తాను. ఎలాగా అంటే మనం రోజు మనం ఇంట్లో ఈ వస్తువుల్ని వాడుతూనే ఉంటాం. దాంట్లో వెల్లుల్లిపాయి చాలా చాలా ముఖ్యమైనది, గుండెకి ముఖ్యమైనది. ఈ కొలెస్ట్రాల్కి సంబంధించినటువంటి సమస్య ఎక్కువగా గుండెలో కనిపిస్తుంది కాబట్టి మనకిది చాలా చాలా ముఖ్యమైనది. దీంట్లో ఒక సల్ఫర్ కాంపౌండ్ ఉంటుంది, ఆలిసిన్ అని. ఇది చాలా చాలా ముఖ్యమైనది. ఇది ఏం చేస్తుందంటే కొలెస్ట్రాల్స్ ఉంటాయని, 2 రకాల కొలెస్ట్రాల్స్ ఉంటాయని చెప్పాను కదా. ఒకటి గుడ్ కొలెస్ట్రాల్, ఒకటి బ్యాడ్ కొలెస్ట్రాల్. దాంట్లో ఎల్డిఎల్ అనేది చెడు కొలెస్ట్రాల్, హెచ్డిఎల్ అనేది గుడ్ కొలెస్ట్రాల్. ఇప్పుడు ఈ ఎల్డిఎల్ ఏదైతే ఉందో చెడు కొలెస్ట్రాల్ని ఈ వెల్లుల్లిపాయని మనం తీసుకోవడం ద్వారా రోజు దాన్ని తగ్గిస్తుంది అనమాట, తగ్గుముఖం పట్టిస్తుంది, మంచి కొలెస్ట్రాల్ని మనకి పెంచుతుంది. సో ఇది చాలా చాలా ముఖ్యమైనది. అలాగే టొమాటో కూడా చాలా చాలా మంచిది, మనకి హార్ట్కి మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. మనకి పెద్దలు ఎప్పుడూ చెప్తూ ఉంటారు కదా, ఎరుపు రంగు ఉండేటటువంటి పదార్థాలు మన గుండెకి చాలా మంచివని. And apple a day keeps doctor away. Apple కూడా రెడ్ కలర్లో ఉంటుంది. యాపిల్ ఎంత ఆరోగ్యాన్ని ఇస్తుందో మీకు టొమాటో కూడా అంతే ఆరోగ్యాన్ని ఇస్తుంది. సో హార్ట్ ప్రాబ్లమ్స్ ఉండేటటువంటి వాళ్ళు ప్రతిరోజు ఒకటో రెండో కంపల్సరీ మీరు తినేటటువంటి ఆహారంలో టొమాటో ఉండేలాగా చూసుకోవాలి. అలాగే అన్నిటికన్నా ముఖ్యమైనవి ఆకుకూరలు. ఎన్ని రకాల ఆకుకూరలు ఉన్నాయి, ప్రతిరోజు ఒక్కొక్క ఆకుకూరని కంపల్సరీగా తీసుకోవాలి. దాంట్లో చాలా చాలా ముఖ్యమైనది పాలకూర. పాలకూరలో మల్టీ న్యూట్రియంట్స్ ఉంటాయి. సో హార్ట్ పేషెంట్స్కి కావలసినటువంటి అన్ని రకాల న్యూట్రియంట్స్ పాలకూరలో లభిస్తుంది. అలాగే మనం తీసుకునేటటువంటి పప్పు పదార్థాలు ఉంటే మనం చాలా దినుసుల్ని తీసుకుంటాం కదా, ఎక్కువగా దినుసుల్ని వాటి ఫైబర్తో మనం తీసుకోవడానికి ప్రయత్నించినప్పుడు చాలా చాలా హెల్ప్ అవుతుందన్నమాట. వీటిలో ఇంకా ముఖ్యమైనది మనకి వైటమిన్ సి. మనకి ఉసిరికాయలో మంచి వైటమిన్ సి మనకి లభిస్తుంది కదా. అలాగే దాంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. సో ఈ హార్ట్ ఇష్యూస్ ఉండేవాళ్ళు, హార్ట్కి సంబంధించి యాంగ్జైటీ కూడా ఒక ఇష్యూనే, బాగా గుండె దడగా అనిపిస్తూ ఉంటుంది వాళ్ళకి కూడా ఇవన్నీ చాలా చాలా మంచివి. అలాగే మీరు ఎక్కువగా వైటమిన్ సి వెజిటేబుల్స్లోని లేదా ఫ్రూట్స్లో మనం చూసామనుకోండి, ఆరెంజెస్ ఉన్నాయి, లెమన్ ఉంది, ఇందాక మనం చెప్పినట్టు ఉసిరికాయ ఉంది, ఇలా చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనము ఎక్కువగా తీసుకున్నప్పుడు ఈ హార్ట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ నుంచి మనము బయటపడడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. సో మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంది, మీరే ఆలోచించుకోవాలి మీ ఆహారాన్ని ఎలా మార్చుకోవాలి, మీ అలవాటుల్ని ఎలా మార్చుకోవాలి, మీరు ఆలోచించే విధానాన్ని ఎలా మార్చుకోవాలి, ఇవన్నీ మీ చేతిలోనే ఉన్నాయి. కాబట్టి సో ఈ ప్రాబ్లం ఉన్నటువంటి వాళ్ళు ఈ చిన్న చిన్న చేంజెస్ని తీసుకురండి. కొంచెం మంచిగా వాకింగ్ చేసుకోండి, పొద్దున్నే లేచి మంచి ఫ్రెష్ బ్రీత్ని తీసుకోండి. ఇప్పుడు మనము ఎన్ని మందులు వాడినా కూడా దానికి సొల్యూషన్ ఎప్పుడు ఎక్కువగా వస్తుంది అంటే, ఇప్పుడు నేను చెప్పినటువంటి అలవాట్లని మీరు అలవర్చుకున్నప్పుడు మీకు మంచి మార్పు వస్తుంది. చాలామంది హార్ట్ పేషెంట్స్ ఆ మందులను తీసుకుంటూ ఉంటారు, కొలెస్ట్రాల్ ఉన్నటువంటి వాళ్ళు కొలెస్ట్రాల్ మెడిసిన్స్ని తీసుకుంటూ ఉంటారు. కానీ అది అలా కంటిన్యూ అవుతూనే ఉంటుంది కాబట్టి అవుతూనే ఉంటుంది, కానీ వాళ్ళ ఆరోగ్యంలో అంత ఎక్కువ వాళ్ళ మార్పుల్ని చూడరు. సో ఎక్కువ మార్పు రావాలంటే ఇలాంటివన్నీ మనం అలవర్చుకున్నప్పుడు, మార్చుకున్నప్పుడు చాలా మంచి చేంజెస్ వస్తాయి. అలాగే ఇప్పుడు ఈ కషాయం ఏదైతే ఉందో, మీ ఇంట్లో హెరిడిటరీ వైజ్ ఎవరికైనా హార్ట్ ఇష్యూస్ ఉంటే, బీపీ ఉండుండొచ్చు, హార్ట్ అటాక్స్ ఉండుండొచ్చు, బైపాస్ సర్జరీస్ అయి ఉండొచ్చు, అలాగే గుండె దడ ఉండుండొచ్చు, ఇలాంటి చాలా రకాల ఇష్యూస్ ఉంటుంది. హెరిడిటరీగా కూడా వాళ్ళు కొన్ని సిమ్టమ్స్ మా పెద్దవాళ్ళకు ఉండేది అని చెప్తూ ఉంటారు. వాళ్ళు కూడా రోజు టీ ఇంకేం చేస్తుంది, మీకు ఈ ప్రాబ్లమ్స్ని పెంచుతుంది. ఆ టీ ప్లేస్లో ఇది తాగడం ద్వారా మీకు మంచి లాభాలు ఉంటాయి. అలాగే ఎవరెవరు మేము వ్యాక్సిన్స్ తీసుకున్నాము, చాలామంది చనిపోతున్నారు కదా, అమ్మో మా పరిస్థితి ఏంటో, ఏ చిన్న చేంజ్ వాళ్ళ ఆరోగ్యంలో కనిపించినా, హార్ట్ విషయంలో కనిపించినా అరే నాకేమైపోతుందో అనే బెంగ, నా వల్ల కుటుంబం ఏమైపోతుందో అనే బెంగ, ఈ బెంగల్లో కూడా చాలామంది వాళ్ళ లైఫ్ని గడిపేస్తూ ఉంటారు. సో మీకు కూడా ఇది అమృతంలాగా పనిచేస్తుంది. మీరు వ్యాక్సిన్ తీసుకోండి, ఇంకేమన్నా తీసుకుని ఉన్నా, ఎటువంటి ఇబ్బందులున్నా మీ గుండెను మాత్రం చాలా బలంగా తయారు చేస్తుంది. దాంట్లో ఉన్న ఇబ్బందులను కూడా అది సరిచేసేస్తుంది. దీనికి కావాల్సినటువంటి ఐటమ్స్ నేను మీకు ఫస్ట్ చూపిస్తాను. చాలా సింపుల్, ఇవి ఎక్కువ కాస్ట్ కూడా ఉండవు. మా దీంట్లో ఫస్ట్ వన్ పుదీనా, అలాగే రెండోది వాము, అలాగే మూడోది నల్ల జీలకర్ర. మనం తినే జీలకర్ర ఇది కొంచెం వేరే విధంగా ఉంటాయి. మీరు నల్ల జీలకర్ర అని అడిగితే దినుసులు అన్నీ లభించేటటువంటి షాపులు అడిగితే మీకు ఇది నల్ల జీలకర్రని ఇస్తారు. ఈ మూడే పదార్థాలండి మీ ఆరోగ్యాన్ని, మీ ఆయుష్ని పెంచేటటువంటి ఒక మంచి ఫార్ములేషన్ దీంట్లో ఉంది. సో దీంట్లో ఏం చేయాలంటే మనం ఒక గిన్నె తీసుకుందాము. గిన్నెలోకి ఒక గ్లాస్ వాటర్ని వేయాలన్నమాట. ఓకే, ఈ గ్లాస్ చాలా పెద్దగా ఉంది, ఇంత పెద్ద గ్లాస్ అవసరం లేదు. నేను ఇప్పుడు చూడండి ఈ గ్లాస్లో హాఫ్ కన్నా కొంచెం నీళ్ళు తీసుకున్నాను. సో ఇలాగా వాటర్ తీసుకున్నాను. మరి కాయాలి అంటే మనం గ్యాస్ వెలిగించాలి కదా. సో నీళ్ళు కాగుతూ ఉన్నాయి. మనం నీళ్ళు బౌల్లోకి తీసుకున్న తర్వాత ఫస్ట్ దాన్ని కొంచెం కాగడానికి వదిలేమనుకోండి. ఆ వేడిలో మనం ఈ ఇంగ్రీడియంట్స్ని వేసినప్పుడు దానికి సంబంధించినటువంటి ఆ ఔషధ గుణాలన్నీ నీళ్ళలోకి బాగా రిలీజ్ అవుతాయి. సో నీళ్ళు ఈ కొలెస్ట్రాల్ ప్రాబ్లం ఉన్నటువంటి వాళ్ళు మనం కొలెస్ట్రాల్కి సంబంధించిన చాలా మెడిసిన్స్ని తీసుకుంటూ ఉంటాము. వాటిలో ఆస్టరోస్టాటిన్ కానీ, సమవాస్టాటిన్ కానీ, లేదా రెపాత్ అని వీళ్ళ చాలా రకాల మెడిసిన్స్ వచ్చేసాయి. సో మీరు ఏమన్నా తీసుకోండి, బట్ దాంతోపాటు మనము ఇప్పుడు ఏదైతే కషాయాన్ని చూపిస్తున్నామో దాన్ని తీసుకోవడం ద్వారా మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. సో ఈ పుదీనా ఉంది కదా, ఇలాగ మనం పుదీనాని ఒక జస్ట్ ఇలాగా ఇంత తీసుకోవాలి. ఇలాగ నేను వాటర్లో వేసేసాను. అలాగే వాము ఇలాగా తలగట్టిన ఒక స్పూను, అలాగే నల్ల జీలకర్రని కూడా తలగట్టిన ఒక స్పూను. సో ఇలాగ ఈ మూడు పదార్థాలని వేసి మనం మంచిగా కలిపేయాలి. దీన్ని ఏం చేయాలంటే ఒక 5 minutes మనం అలాగా బాయిల్ అవడానికి వదిలేసేయాలి. అప్పుడే మనకి దాంట్లో ఉండేటటువంటి ఔషధ గుణాలన్నీ వాటర్లోకి రిలీజ్ అవుతాయి అన్నమాట.
ఓకే, దీంట్లో పుదీనాను తీసుకున్నాం కదా, ఇది ఏం చేస్తుందంటే మన డైజెస్టివ్ పవర్ని పెంచుతుంది. అలాగే ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ అని ఇప్పుడు ఎక్కువగా అందరిలో ఉన్నటువంటి అనారోగ్యం ఇది. ఇది ఎలాగంటే మనం తీసుకున్న ఆహారం అస్సలు డైజెస్ట్ అవ్వదు. అది ఇంప్రాపర్గా డైజెస్ట్ అయిన ఫుడ్ని ఎక్స్క్రిటరీ ద్వారా బయటకు వేసేస్తూ ఉండడం ద్వారా మనం తీసుకున్న న్యూట్రిషన్ బాడీకి అందనే అందదు. సో బాడీ వీక్ అయిపోతుంది. ఎప్పుడైతే బాడీ వీక్ అవుతుందో చూడండి, మన శరీరంలో మనకి న్యూట్రిషన్స్ సరిగా అందనప్పుడు ఫస్ట్ దెబ్బ తినేది మన శరీరంలో ఉండేటటువంటి మసిల్. ఓకే, మన హార్ట్ కూడా మజిల్తోనే తయారైంది కాబట్టి హార్ట్కి సంబంధించినటువంటి ఎక్కువ ఇబ్బందులు దీనివల్ల వస్తాయన్నమాట. సో పుదీనా వల్ల ఏమవుతుందంటే మంచిగా మీకు డైజెషన్ పవర్ పెరుగుతుంది. అలాగే మీకు న్యూట్రిషన్ అబ్జార్ప్షన్ అనేది కూడా చాలా చాలా బాగా ఉంటుందన్నమాట. మన బ్రెయిన్కి, మన కాన్సన్ట్రేషన్ పవర్కి, మెమరీకి, స్ట్రెస్ని రిలీవ్ చేయడానికి వీటికంతా పుదీనా మీకు చాలా చాలా బాగా. ఓకే, అలాగే ఈ కషాయంలో మనము ఇంకొక పదార్థం తీసుకున్నాం కదా, నల్ల జీలకర్ర. ఇది యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తుంది. అలాగే ఇది బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్లో ఉంచుతుందన్నమాట. చాలా చాలా మంచిది. అలాగే మన గట్ అంటే ఏంటి, మొత్తం మన బాడీ ఫంక్షన్కి అవసరమైనటువంటి ఏదైతే ఆహారం శరీరానికి అనుగుణంగా మార్చేటటువంటి ప్రక్రియ మొత్తం గట్లో ఉంటుంది కాబట్టి దీంట్లో ఏ ఇంబ్యాలెన్సెస్ ఉన్నా మనకి హార్ట్కి సంబంధించిన ఇష్యూస్ ఎక్కువగా వస్తాయి, కొలెస్ట్రాల్ లెవెల్స్ బాగా పెరుగుతాయి. కాబట్టి అటువంటి ఇబ్బందుల్ని రాకుండా కాపాడుతుంది మనకి నల్ల జీలకర్ర. ఆ కొలెస్ట్రాల్ని అంటే బ్యాడ్ కొలెస్ట్రాల్ ఏదైతే ఉంటుందో మంచిగా దాన్ని వాష్ అవుట్ చేసేస్తుంది, క్లీన్గా అది కరిగిపోయేలాగా చేస్తుంది అనమాట. అలాగే మూడో పదార్థం మనం తీసుకున్నాము వాము. ఇది anti fungal and anti బ్యాక్టీరియల్గా చాలా అద్భుతమైన పని చేస్తుంది. అలాగే ఇది బ్లడ్ ప్రెషర్ని పెరగకుండా చూసుకుంటుంది. అలాగే కొలెస్ట్రాల్ని, బ్యాడ్ కొలెస్ట్రాల్ని పెరగకుండా మంచి కొలెస్ట్రాల్ని శరీరంలో మంచిగా అభివృద్ధి చేస్తుంది. అలాగే శరీరానికి కావలసినట్టుగా దాన్ని మలుచుతుంది. ఇంత అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు మన వాములో ఉన్నాయి. సో ఈ మూడే పదార్థాలు మీరు తీసుకోవడం ద్వారా మీకు ఎటువంటి బ్లాకేజెస్ ఉన్నా క్లియర్ అవుతాయి, హార్ట్ ఫంక్షన్ బాగా అవుతుంది, బాడీ మొత్తం సర్క్యులేషన్ బాగా అవుతుంది. ఇంకొకటి ఏంటంటే మనకి చాలామందికి ఈ కాన్స్టిపేషన్ ఇష్యూ ఉంటుంది. అంటే ఏ పదార్థం అయితే మన శరీరానికి కావలసినట్టుగా మలుచుకున్న తర్వాత అన్వాంటెడ్, అవసరం లేని పదార్థం ఏదైతే శరీరం నుంచి బయటకు వేయాలో అది సరిగా బయటకి వేయనప్పుడు కూడా మనకి హార్ట్కి సంబంధించినటువంటి సమస్యలు రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. సో ఇలాంటి పదార్థాలు తీసుకోవడం ద్వారా అలాంటి ఏ ఇబ్బంది అనేది మనకు ఉన్నా కూడా అది ఆటోమేటిక్గా సరిచేయబడుతుంది. సో తప్పకుండా ఇది 5 నిమిషాలు అయిపోయింది, నేను దీన్ని బంద్ చేస్తున్నాను. సో మంచి స్మెల్ కూడా వస్తుందండి ఇది.
సో దీనివల్ల ఏమవుతుందంటే ఈ కషాయం తాగేటప్పుడు ఎవరికైనా సరే కొంచెం జలుబు భారంగా ఉన్నా, త్రోట్లో కొంచెం ఏదైనా ఇరిటేషన్ ఉన్నా, చాలామందికి చూడండి కొంచెం బాగా తుమ్ములు వస్తూ ఉంటాయి, అలాంటి వాళ్ళకి వీళ్ళందరికీ కూడా ఇది చాలా చాలా మంచిది. హెడేక్కి కూడా మంచిది. బట్ పర్టిక్యులర్గా ఇది కొలెస్ట్రాల్కి చాలా అద్భుతమైన కషాయం. ఇప్పుడు దీన్ని వడబోస్తాను. సో ఇంత సింపుల్ కషాయం ఒక్కొక్కసారి అందరికీ కూడా మందులు తీసుకుంటున్నా కూడా బెంగగా ఉంటుంది, ఎప్పుడేం జరుగుతుంది, నిజంగా సరిగా పని చేస్తున్నాయా లేవా, లోపల నా సిస్టమ్స్ అన్నీ ఆరోగ్యంగా ఉన్నాయా లేవా, ఏమైనా అయిపోతుందా, ఈ బెంగలన్నీ ఉంటాయి కదా. ఈ బెంగలన్నీ మర్చిపోండి. అంత అద్భుతమైన కషాయం. మీరు స్టార్ట్ చేసిన మొదటి రోజు నుంచే మీకు మానసికంగా శారీరకంగా చాలా శాంతి వస్తుంది. ఎందుకంటే సర్క్యులేషన్ చూడండి, హృదయం అనేది మన మొత్తం బాడీ మొత్తం సర్క్యులేషన్కి చాలా ఇంపార్టెంట్ అయింది కదా. సో అది బాగోకపోతే, అంటే దానికి ఏదైనా ఇబ్బంది వచ్చిందనుకోండి, శరీరాన్ని ఎవ్వరూ కాపాడలేరు. కానీ ఇది ఒక్క కషాయం మీలో అంత మార్పును తీసుకొస్తుంది. మీరు ఈ కషాయాన్ని రెగ్యులర్గా తీసుకొని మీకు వచ్చిన రిపోర్ట్స్ని తప్పకుండా మీకు ఎలాగ అనిపించింది, మీకు ఎంత మంచి రిజల్ట్స్ వచ్చాయని మీకు తెలిసినప్పుడు తప్పకుండా ఈ వీడియో కింద కమెంట్ చేయండి. నమస్తే.